కుప్పం ప్రజలరా, మన తెలుగుదేశం మన చంద్రబాబు నాయుడు గారు బైరల్పల్లి దగ్గర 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 అంటే ఎనిమిది కిలోమీటర్ రన్నింగ్ అవుతా ఉంది నీళ్లు హంద్రీనీవా కాలువ నుంచి. మన నాయకుడు, మన దేవుడు, మన కుప్పం మిద్ద బిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా కృష్ణానది గోదావరి నుంచి మనకు అందరూ తెచ్చినాడంటే మహానుభావుడు. అట్లా మానవ పుట్టినది మన అదృష్టం. అందరూ తెలుసుకోవడం ఎంతనే ఉంది. మనమంతా రెండు వేల పంతొమ్మిదిలో ఎంత కృషి చేయాలంటే అంత కృషి చేయలేమా?
వేరే వాళ్ళు ఎంతో చెప్తారు, నీళ్ళు రాలేదని చెప్తారు.
మనం అందరూ కలిసి మలిసి మన నాయకుని ఎంత చేయాలో అంత చేయాలా, అందరూ కలిసి చేయాలా. ఇది సాక్షి పేపర్లో వస్తుంది, అబద్ధం పేపరు పక్క ఎవరు చూడదండా, అది అబద్ధము. వాడు దొంగనా కొడుకు, వాని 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 గురించి ఎవరు పట్టించుకోదండా. మన ప్రజలు అందరూ కలిసిమెలిసి ఒక్క తాట పైన ఉంటే నారా చంద్రబాబు నాయుడు లక్ష ఓట్ల మధ్య మనం కలుసుకుంటాము. కుప్పంలో వన్నిగులు సూత్ర బీసీ అంటే బీసీ మేము, బీసీ అంటే మేమే. మేము బీసీ అంటే పార్టీ, పార్టీ అంటే తెలుగుదేశము. వాడు ఎవరో కాదు, పనికి మనం మాట వినుకొని మనం అందరూ పోతే మన పార్టీ పోతుంది. మన దేవుడు ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఆయన ఉండే వరకు మనం ఉండాలా, మనం ఉండే వరకు ఆయన ఉండాలా. ప్రధానమంత్రికి చంద్రబాబు నాయుడు వరకే మనది తెలుసుకోండి. ఇది గంగా నీరు, ఇది పుణ్యత్రము, తెలుసుకోండి అందరూ తెలుసుకోండి. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.